చదువుకునే టైంలో fan,
Pawan Kalyan
Die hard ఫ్యానా?
I had fan.
Okay.
But ఈ పొలిటికల్ ఇది వచ్చిన తర్వాత ఆయన థాట్స్, థాట్ ప్రాసెస్ నచ్చలేదు.
ఓకే, ఇప్పుడు ఎవరు ఫ్యాను?
alluarjun, Pushpa.
ఓ, Pushpa ఫ్యానా ఇప్పుడు? ఓకే.
ఆబ్వియస్. నేను మూవీ చూసాక పోస్ట్ కూడా పెట్టా పుష్ప మూవీ మీద, మూవీ చిన్న రివ్యూ లాగా రాసి. ఆబ్వియస్గా alluarjun fan.
alluarjun acting లేకపోతే అంతే?
యాక్టింగ్.
ఓ, స్టైల్, యాక్టింగ్.
యాక్టింగ్.
కలిసారు ఎప్పుడన్నా?
లేదు, కలవలేదు.
మీరెవరు ఫ్యాన్ అండి?
నేను అప్పుడు నాగార్జున, ఇప్పుడు ప్రభాస్.
ఇప్పుడు ప్రభాస్. ఓకే, మీరు కూడా ఇద్దరిని కలవలేదు?
లేదు.
ఎవరిని కలవలేదు.
ఓకే.
అంటే అభిమానిస్తాం అంతే.
అభిమానం అంటే
మా పొలిటికల్ బిజీ మీకు తెలియదేముంది.
అంతే అంతే అంతే. కానీ నేను ఇది బన్నీకి పంపుతాను మీరు చెప్పింది, ఎస్పెషల్లీ ఆ క్లిప్.
తప్పకుండా. నేను పుష్ప డైలాగ్ కూడా చాలాసార్లు చెప్పాను.
ఒక్కసారి చెప్పారా ఇప్పుడు?
పుష్ప పుష్పరాజ్ తగ్గేదే లేదని ఎన్నో సందర్భాలు చెప్పాను. పుష్ప రాజ్, పుష్పరాజ్ తగ్గేదే లే.
ఓకే,
తగ్గేదిలే.
ఆ స్టైల్లో చెప్పలేదు కదా.
ఓ అలా అంటారా? మళ్ళీ ఇదో controversy, politician side cinema dialogue చెప్పి ఎలాగన్నారని.
తప్పే ఉందండి, పొలిటీషియన్స్ డైలాగ్ చెప్పకూడదా?
అది
ఇప్పుడు పొలిటీషియన్స్ అంతా చెప్తున్న సినిమా డైలాగ్లే కదా స్టేజ్ల మీద, మీరు కాదా? మీ జగన్ గారే వాడుతున్నారు రప్ప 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 అని.
రప్ప రప్ప అదే తప్పు. రప్ప రప్ప డైలాగ్ ఆయన వాడలేదు, అక్కడ ఏముందని చదివారు ఆ
అంటే
అదే చదివి ఆయన స్టైల్లో చెప్పారు.
రోజు. తప్పది, తప్పది. జగన్ సార్ ఎప్పుడు చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు.
అంటే ఒక పబ్లిక్ మీటింగ్లో ఒక కార్యకర్త అతి ఉత్సాహంతో రప్ప రప్ప అని అతను పెట్టాడు.
పోస్ట్
ఓకే
ఆ పోస్ట్ని పార్టీ మొత్తానికి ఆపాదించారు. దాంట్లో దిట్ట కదా మరి, టీడీపీ దిట్ట అలాంటి బ్యాడ్ ప్రాపగాండా చేయడంలో చాలా దిట్టగా చేస్తారు ఎక్స్పర్ట్స్.
ఓకే. పుష్పశ్రీవాణి గారు ఒక్కసారి మీ స్టైల్లో డైలాగ్ చెప్పరా ప్లీజ్.
అమ్మో. ఇప్పుడు
పుష్ప ఇక్కడే ఉన్నారు, రాజు ఇక్కడే ఉన్నాడు, ఒక ఇలా అంటానికి ఏముంది, ప్లీజ్ ఒకసారి.
పుష్ప పుష్పరాజ్ తగ్గేదేలే. పుష్ప 3 వైల్డ్ ఫైర్ ఉంటది
పాటలు బాగా పాడతారు బాగా ఇద్దరులో ఎవరో ఒకళ్ళు. ఈయన బాగా పాడతారు కదా.
పాట అంటే నాకు లిరిక్స్ పెద్ద గుర్తుండవు, జస్ట్ ట్యూన్ అనేది పర్లేదు.
ఎక్కువ ఏ సాంగ్ పాడతారు ఆమె గురించి అయినా కానీ?
నేను హిందీ పాట రీసెంట్గా ఇది ఏదంటే తూ హై తో దిల్ ధడక్తా హై తూ హై తో సాస్ ఆతీ హై, ఆ పాట
ఓ,
రీసెంట్గా.
ఆమె కళ్ళమ్మ నీళ్ళు వచ్చేస్తున్నాయి ఇప్పుడే. కానీ జగన్ గారిని ఇప్పుడు కలుస్తున్నారు కదండి, కొంచెం టైం దొరుకుతుంది కదా. వాస్తవంగా అంటే డెఫినెట్గా పార్టీ అధినేత కాబట్టి ఎందుకు ఓడిపోయాం అనుకునే దానికి ఒకటి రెండు ఆయన సైడ్ నుంచి అసలు ఏం మాట్లాడుతున్నారు ఇప్పుడు?
ఇప్పుడు జగన్ సార్ ఓపెన్ గానే చెప్పారు కదా, వీళ్ళు చెప్పినటువంటి అబద్ధ హామీలు.
మనం చేసిన దాన్ని సరిగ్గా చెప్పుకోలేకపోయాం.
ఓకే.
ఇప్పుడు అంటున్నారు కదా, మనం చెప్పుకోలేకపోయాము అన్నది ఒకటి రియలైజేషన్.
కన్వే చేయలేకపోయాం.
వాళ్ళు అబద్ధాలు చెప్పారు.
ఓకే.
ఈవీఎంస్ అన్ని నా పర్సెప్షన్లో ఇప్పుడు జగన్ సార్ ఆయన పరిపాలన తప్పు చేశాను నేనైతే ఎవరన్నా ఒప్పుకున్నాను. ఆయన చేసినంత మేలు ఇప్పటివరకు ఎవరు చేయలే.
మళ్ళీ స్ట్రాంగ్ గా క్యాడర్ అదే ఊపుతో
ధైర్యంగా తిరుగుతున్నారు గ్రామాల్లో. ఈ రోజు
ఉందా?
ఖచ్చితంగా చాలా స్ట్రాంగ్ ఉంది క్యాడర్.
స్ట్రాంగ్ ఉన్నారు క్యాడర్, ధైర్యంగా తిరగలుగుతున్నారు. ఎందుకు? అప్పుడు మేలు చేశారు కాబట్టి.